సమీకృత బాలుర వసతి గృహంలో బావిలో పడి విద్యార్థి మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండల పరిధిలోని శాంతినగర్ గ్రామంలో సమీకృత బాలుర వసతి గృహంలో పదవ తరగతి చదువుతున్న గూగులో తిరుమలేష్ మృతి చెందాడు. విద్యార్థి సొంత గ్రామం చింతలపాలెం మండలం నక్కగూడెం గ్రామం. ఆదివారం సెలవు రోజు కావడంతో హాస్టల్లో పనిచేస్తున్న వీరబాబు అనే వ్యక్తి తన సొంత పొలంలో టేకు చెట్లు తొలగించడానికి తీసుకువెళ్లాడని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. చెట్లు తొలగిస్తున్న సమయంలో కాలు జారి బావిలో పడి విద్యార్థి తిరుమలేష్ మృతి చెందాడు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పేరు జి తరుణ్, నేను జెడ్పిహెచ్ఎస్ శాంతినగర్లో చదువుతున్నా. అయితే సారు ఒకసారి ఇంటికి రమ్మని, ఇంటికి రారా అన్నాడు. అయితే సారు పేరు ఈరబాబు, మాకు ట్యూటర్గా హిందీ క్లాస్ చెప్తాడు
వీరబాబు
ఎక్కడమ్మా అతనిది?
శాంతినగర్ అన్న.
శాంతినగర్ ఆయనది.
ఓకే.
అయితే ఇంటికి రారా బాబు అన్నాడు ఒకసారి.
ఉమ్.
అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత గొడ్డలు ఆడ పెట్టి చేను కాడ పోయి గొడ్డలు పెట్టొద్దాం దారా అన్నాడు. అయితే పెట్టు పెట్టి సార్ కొద్దిసేపు కట్ చేసిండు. మేము అటు పైన పైన కూర్చున్నాం.
ఉమ్.
అయితే సారు పిలిచి గొడ్డలు పెట్టిన తర్వాత వర్షం పడ్డది. వర్షం పడిన తర్వాత ఇక్కడ కూర్చున్నాను నేను. అయితే వాళ్ళిద్దరు ఇటు వచ్చిర్రు. ఆడ బావి కాడ పోయి ఇద్దరు మాట్లాడుకొని సార్ ఫస్ట్ దూకిండు. సార్ ఏమంటే వాడు కానీ సుక్కా తీసి ఇంక వాడు కానీ దూకిండు.
ఉమ్.
ఇంకా సార్ ఏమో కొద్దిసేపు ఆగి నన్ను పిలిచిండు. ఇంకా వాడు రావట్లే. ఇంకా
సార్ బయటకు వచ్చి మిమ్మల్ని పిలిచిండా?
ఇంకా అటు ఆయన పిలిచి ఆయన వెళ్ళి ఎత్తుకుతున్నా కానీ అది దొరకలే. ఇంకా నేను పిలుచుకొస్తా అని ఇంక వెళ్ళిండు. మరి ఇంకా రాలేదు.
సార్ మరి ఈత వస్తుందని సార్కి చెప్పలేదా ఆయన?
ఏమో మరి సార్కి తెలియాలి,
సార్ కూడా అడగలేదు అరే నువ్వు దూకుతున్నావు ఈత వస్తుందా లేదా అని?
వాళ్ళిద్దరికి తెలియాలి అది,
వా
ఆ?
వాళ్ళిద్దరికి
వాళ్ళిద్దరు తెలియాలి.
సార్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
తెలియాలి అది.
సార్ ఇక్కడ
సార్ ఇక్కడ లేరన్న ప్రస్తుతానికి, అందుబాటులో లేరు.
లేడా? అస- అందుబాటులో లేడా? ఏం పేరు ఆయన పేరు?
వీరబాబు
వీరబాబు,
ఇంటి ఇంటి పేరు?
తెలియదన్న.
బత్తిన వీరబాబు,
ఆ, ఓకే ఓకే. నీ పేరు ఏం పేరు అన్న?
జీలో గుగులోతరు,
గుగ్గులో తరుణ్. ఏ ఊరు మీది?
నక్కగుడి, నక్కగుడి
నీది నాకు అతనిది?
నక్కగుడి అన్న, బాబాయ్ కొడుకు.
ఓకే. మీరు ఏమవుతారు?
బాబాయ్ కొడుకు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.